సో కలంకారీ ప్యాటర్న్లో మరో టూ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనమాట. యాక్చువల్గా ఇది ఆల్రెడీ డిమాండెడ్. సో మనకి ఈ గ్రీన్ అనేది already mehndi green full demand. ఇంకా వైలెట్ చూసారుగా, ఆఫ్ కోర్స్ వైలెట్ డిమాండ్. ఆ టూ కలిపి ఒకే కాంబినేషన్లో వస్తే ఇంకా శారీ ఎంత హైలైట్ అయింది. సో ఇంత ఈజీ, ఇంత నీట్గా, ఇంత లో బడ్జెట్లో మంచి కలెక్షన్ వచ్చింది చూడండి. వివింగ్ బార్డర్, బార్డర్ కూడా మీకు వచ్చేసింది వివింగ్ బార్డర్, కొత్త కాన్సెప్ట్ అండి. సో ఇంకా మార్కెట్లోకి లాంచ్ అవ్వలేదు, చెక్ చేయండి. చాలా ఫాస్ట్గా ఆర్డర్ చేయాలి. సో మన తర్వాత నెక్స్ట్ లాంచ్ అవుతుంటాయి, ఎందుకంటే ఈ డిజైన్స్ మనం స్పెషల్గా చేయించుకున్నాం అనమాట. సో ఎవరికైనా నచ్చితే వాళ్ళు కూడా చేయించుస్తూ ఉంటారు కాబట్టి నెక్స్ట్ లాంచ్ అవ్వచ్చు. సో స్పెషల్గా చేయించుకున్న ఐటమ్. బ్లౌజ్ కూడా చూసారా, చాలా మంచిగా చేయించాము. సో ఇవి యాక్చువల్గా కాస్ట్లీలో మనకు పట్టు శారీస్ వాటిల్లో చేయించే ఐటమ్. సో ఆ డిజైన్స్ని మనం స్పెషల్గా ముగ్ధా సిల్క్లో చేయించుకున్నాం అనమాట. సో మీ శారీ అయితే చూసారుగా, వావ్ చాలా బాగుంది కదా. సో జస్ట్ ఇలా వేసుకుంటేనే బాగుంది. అండ్ ఈ వైలెట్ కలర్తో మనం బ్లౌజ్ పేరప్ చేసేసుకుంటే ఎంత బాగుంటుంది, చాలా బాగుంది. చెక్ చేయండి, డిజైన్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది. ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి.